కీర్తనల గ్రంథము 73వ కీర్తన రాసింది Asaph. Asaph ఒక మంచి ఆత్మీయుడు, శ్రేష్టమైనటువంటి ఆత్మీయత కలిగిన వ్యక్తి. ఈ లోకంలో ఎవరున్నా, ఏది ఉన్నా లేకున్నా ప్రభు ఉంటే చాలు అని ఒక నిర్దిష్టమైన గురి కలిగి ఆత్మీయతను కలిగి జీవిస్తున్న వ్యక్తి Asaph. Asaph కీర్తనలో తన వ్యక్తిగత సాక్ష్యాన్ని రాసుకున్నాడు. తన జీవితంలో జరిగినటువంటి ఒక సంఘటన గురించి మాట్లాడాడు. అదేమిటో మనం చూస్తాం. కీర్తనలు 73వ అధ్యాయము 3వ వచనము నుండి. భక్తిహీనుల క్షేమము నా కంటపడినప్పుడు గర్వించు వారిని బట్టి నేను మచ్చరపడితిని. మరణమందు వారికి యాతనలు లేవు, వారు పుష్టిగానున్నారు. ఇతరులకు కలుగు ఇబ్బందులు వారికి కలగవు, ఇతరులకు పుట్టినట్లు వారికి తెగులు పుట్టదు. కావున గర్వము కంఠాహారము వలె వారిని చుట్టుకొనుచున్నది. ఇక్కడ Asaph ఏమంటున్నాడంటే, భక్తిహీనుల క్షేమము నా కంట కనబడినప్పుడు గర్వించు వారిని బట్టి నేను మచ్చరపడ్డాను. వారికి ఏ యాతనలు లేవు, వారు అన్ని విషయాల్లో పుష్టిగా బలముగా ఉన్నారు. కాబట్టి ఆ భక్తిహీనుల యొక్క ప్రవర్తన చాలా భయంకరంగా ఉంటది కనుక వారి ప్రవర్తన చూస్తున్నప్పుడు Asaph తన జీవితంలో ఇబ్బందికరమైన పరిస్థితుల్లోనికి వెళ్ళాడు. నిజమే, మన జీవితంలో కూడా మన చుట్టూ ఉన్నటువంటి ఇబ్బందికరమైనటువంటి వ్యక్తులు మనల్ని ఎంతగానో ఆత్మీకంగా దిగజారుస్తారు. ఇంటిలో ఆత్మీయులు లేనప్పుడు, అంటే వాక్య ప్రకారము జీవించే జీవిత విధానం లేనప్పుడు, కుటుంబంలో మంచివారు లేనప్పుడు, చెడు వ్యసనాలతో నింపబడిన వారిని బట్టి, భక్తిహీనుల మార్గాన్ని అనుసరించే వారిని బట్టి ఆత్మీయులైన వారు కొంచెం ఇబ్బంది పడతారు, చాలా కష్టపడతారు. చూడండి, భర్త మూర్ఖంగా ప్రవర్తించే వ్యక్తిగా ఉన్నట్లయితే భర్తను బట్టి భార్య ఎంతో నలిగిపోతూ ఉంటది. ఆమెకి ఇంకా ఎంత మంచిగా ఆమె ఉన్నా, ఆమెకు అన్నీ ఉన్నా, భోజనం చక్కగా మూడు పూట్ల తినే పరిస్థితి ఆమెకున్నా, ఆ మనసంతా భర్త పాడైపోతున్నాడు, భర్త అలా అయిపోతున్నాడు, భర్త ఇలా దిగజారిపోతున్నాడు, భర్త ఆ పని చేస్తాడు, ఇదే పని. ఇంకా ప్రార్థన చేసుకోవడానికి మనసు ఉండదు, Bible చదివితే మనసులోనికి రాదు. ఈరోజు చాలామంది ఇదే పోరాటాలతో వెళ్తున్నారు. అలాగనే భర్తకి భార్య ఇంటి వారి మీద ద్వేషము, మచ్చరము, బాధ, కష్టం. లోకస్తుల గురించి చెప్పడం, పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకొని బాప్తిజం తీసుకొని మారు మనసుకు తగిన ఫలాలు ఫలించలేని స్థితిలో పడి ఉన్న వారి గురించి మాట్లాడుతున్నా. ఆత్మీయులే కానీ వారు జీవితంలో కక్షలు, పగలు, అసూయ, ద్వేషము, మచ్చరం ఇవన్నీ పెట్టుకొని వారి జీవితంలో ఎంతో నరక యాతన అనుభవిస్తారు. తిన్నా అది ఒంటికి పట్టదు. ఎంతసేపు వాళ్ళ మైండ్లో ఆ శత్రువుల్ని తరుముకోవాలా, వారు చేసిన తప్పుకి వారికి బుద్ధి చెప్పాలా, ఇదే వేదన ఎక్కువైపోయింది అందరికీ. అసలు మనశ్శాంతితో ఉన్న జీవితాలు మరుగైపోయాయి. మనశ్శాంతితో ఉండే జీవితాలు మరుగైపోయాయి. ఏ ఒక్కరూ కూడా మనశ్శాంతిని అనుభవించడంలా పీస్ఫుల్గా వారి జీవితాన్ని చక్కగా నడిపించుకోలేకపోతున్నారు. ఏదేదో టెన్షన్స్ తీసుకొని వచ్చి పెట్టుకుంటున్నారు మైండ్లో. వారి గురించి ఆలోచన, వీరి గురించి ఆలోచన, ఎదిరింటి వాళ్ళ గురించి ఆలోచన, బంధువుల గురించి ఆలోచన, రక్త సంబంధుల గురించి ఆలోచన, అత్తమామల గురించి ఆలోచన, ఇవన్నీ ఆలోచనలు ఉంటున్నాయి. కానీ మనశ్శాంతి కరువైపోయింది నా జీవితంలో అనే ఆలోచన లేదు. నిజమే, చుట్టూ ఉన్న వాళ్ళు పైనుంచి ఊడిపోయిన వాళ్ళు ఎవరు ఉండరు. మన చుట్టూ దేవదూతలు ఏమి సంచరించావు. భయంకరమైన లోకంలో మనం ఉన్నాం, భయంకరమైన మనస్తత్వాల మధ్య మనం ఉన్నాం, నీచమైన కార్యములు చేసేవారి మధ్య మనం ఉన్నాం. కానీ మనం ఎలా కోరుకుంటాం అంటే ఇతరులందరినీ మనం ఎలా ఉండాలని కోరుకుంటాం. వీళ్ళు ఒక దేవదూతలాగా ఉంటే బాగుండవు, నా ఫ్రెండ్ ఒక దేవదూతలాగా ఉంటే బాగుండు, ఏంజల్ లాగా ఉండాలా? ఎలా వీలవుతుంది? ఎలా వీలవుతుంది? మీరు అందరి గురించి ఆలోచించి, వారి చెడు మార్గాల గురించి ఆలోచించి, వారి పాపపు జీవితం గురించి ఆలోచించి, వారి జీవిత విధానంలో దేవుడు లేకపోవడం వల్ల వాళ్ళ జీవించే జీవితం ఇష్టానుసారంగా ఉన్నప్పుడు వాటి గురించి ఆలోచించి, వాడికి బుద్ధి చెప్తా, వీడిని సెట్ చేస్తా, ఈమెను సెట్ చేస్తా, ఒట్టి మాట. ఎవరిని ఎవరు మార్చలేరు, ఎవరిని ఎవరు మార్చలేరు. చాలా మంది అనుకుంటారు నేను మార్చేస్తాను అని. ఎట్ట మార్చాలో మారుస్తాను, ఏం మార్చను, మీ వల్ల కాదు. మనిషిని మనిషి మార్చడం మీ వల్ల కాదు, మీ తరము కూడా కాదు. కనుక చాలా మంది భక్తిహీనుల గురించి ఆలోచించడం, వారిని ఏదో మారుస్తానని జీవితాంతం నాశనం చేసుకుంటారు. వీరిలో ఉన్న మనశ్శాంతిని పోగొట్టుకుంటారు, సమాధానం పోగొట్టుకుంటారు, కష్టపడతారు, ఇబ్బంది పడుతూనే ఉంటారు. కానీ మనము దేవుని పాదాల దగ్గరికి చేరిన వారము. మన చుట్టూ భక్తిహీనులు ఉన్నప్పుడు మనము దేవునికి ప్రార్థన చేసి వారిని ప్రభు పాదాల దగ్గర వదిలిపెట్టాలి. ప్రభువుకి అప్పచెప్పేవారిగా ఉండాలి. యేసయ్య పాదాల దగ్గర మనము వారిని విడిచిపెట్టాలి. ఎంతసేపు ఆ వ్యక్తులను విగ్రహంగా పెట్టుకొని వారి గురించే ఆలోచించడం, వారి గురించే ధ్యానించడం, వాళ్ళ గురించే ఇంకా జీవితం అంతా. మీ మనసుల్లో ఏ మనిషిని విగ్రహంగా చేసుకోవడానికి వీల్లేదు. అది చాలా ప్రమాదకరమైన పరిస్థితి. ఇక్కడ Asaph తను ఆత్మీయుడు, శ్రేష్టమైన వ్యక్తి, ఎంతో ఉన్నతమైన విలువలతో ముందుకు సాగుతున్నాడు. దేవుడుంటే చాలు అనుకుంటా ముందుకు సాగుతున్నాడు. అంత శ్రేష్టమైన వ్యక్తి యొక్క కనుదృష్టి దుష్టుడు ఎంత ఈజీగా మలిచాడంటే భక్తిహీనుల వైపుకి మళ్ళిచ్చాడంటే, నీచమైనటువంటి వ్యక్తుల మీదకి మళ్ళిచ్చాడు. ఆ భక్తిహీనులు చూస్తుంటే, ఆ గర్విష్ఠుల్ని చూస్తుంటే, ఇష్టానుసారంగా మాట్లాడే వాళ్ళని చూస్తుంటే మరి Asaph ఆత్మీయ స్థితిలో దిగజారిపోవడం మొదలైంది. ఆత్మీయ స్థితిలో నుంచి దిగజారిపోవడమే కాదంట, తను తన పాదాలు నరకపు పాలవ్వడానికి, పాతాళంలో పడ్డానికి కొద్దిగే ఎడమాయను అంటున్నాడు. కొద్దిగలో నేను పాతాళంలోకి దిగజారిపోయే వ్యక్తిగా ఉన్నా. ఆ భక్తిహీనుల గురించి ఆలోచించి పశుప్రాయుడు అంటే జీవితము నాకు కలిగింది. చూసారా ఎంత భయంకరులైపోతారో. ఈ మధ్య కాలంలో మనము చూస్తున్నాం కదా, ఎవరో గురించి మాట్లాడాలనుకొని వారిని పరువు తీద్దాం, వీరి పరువు తీద్దాం, వారి సంగతి చెప్తాం, వీరు తప్పు చేస్తున్నారని చెప్తామని వీళ్ళే భయంకరమైన పాతాళంలోకి కూరుకుపోతారు. వారిని తప్పు ఖండిస్తా, వీరిని తప్పు, అసలు తీర్పు తీర్చుటకు నీవు ఎవడివి? నువ్వేమన్నా మట్టి తీసుకొని మట్టిని మనిషిగా చేసి జీవాయువును ఊదగా నువ్వు ఈ జీవాయువును వస్తే వాళ్ళు ఏమన్నా జీవాత్మ అయిందా? కనుక ఈరోజు చాలా వరకు మనము లోకంలో చూస్తున్నాం, తప్పుని మేమే ఖండిస్తాం, తప్పు తప్పుగా ఖండిస్తాం. ఆ రైట్స్ పరిశుద్ధ గ్రంథంలో దేవుడు ఎవరికి ఇవ్వలేదు. ప్రేమ చేత వాక్యాన్ని చెప్పడమే కానీ వ్యక్తిగతంగా ఒక మనిషి మీద నరహత్య చేయడము కానీ ఇబ్బంది పెట్టడం కానీ అది చేయొద్దు. కానీ చాలా మంది జీవితంలో భక్తిహీనుల్ని చూస్తూ, తప్పులు చేస్తున్న వారిని చూస్తూ, పాపము చేస్తున్న వాళ్ళని చూస్తూ మనము మన యొక్క ఆత్మీయతను కోల్పోకుండా చూసుకోవాలి. అంత్య దినాల్లో అపాయకరమైన రోజుల్లో ఉన్నాం. చక్కగా మంచిగా ప్రార్థన చేసుకొని, వాక్య ధ్యానం చేసుకొని, మనం ప్రార్థన చేసుకునే వారిగా చక్కగా దేవునితో అంటుకట్టబడిన జీవితం జీవిస్తూ ముందుకు సాగే వారిగా ఉంటాం. అలాంటి సమయంలో సైతాన్ చాలా దుష్టుడు, కుయుక్తిగా నీ మీద ఒక పన్నాగం పన్ని, నువ్వు పని చేస్తున్నావా నీ ఆఫీస్లో ఒక వ్యక్తిని రేపుతాడు. ఆ వ్యక్తి నీ మీద చెడ్డగా మాట్లాడడం, లేనట్టుగా మాట్లాడడం, ఇష్టానుసారంగా మాట్లాడడం మొదలవుతుంది. అలాగే నీ కాలేజీలో ఇష్టానుసారంగా మాట్లాడడం, నీకు లేని వాటిని అంటగట్టడం, నిన్ను వ్యతిరేకించడం అవి చూసినప్పుడు నీవు ఆ వ్యక్తిని మనసులోనికి తీసుకోకూడదు.
చాలామంది మనసులోకి తీసుకొని ఆ వ్యక్తి నేను చెయ్యని వాటి గురించి ఎందుకు మాట్లాడు, ఆ వ్యక్తి అంతేంటో చూసుకో అని మనసులోకి ఆ వ్యక్తిని తీసుకొని వచ్చి ఆ వ్యక్తి మీద ద్వేషించడము, దూషించడము, ఆ వ్యక్తిని రెఫ్యూజ్ చేయడం అది ఏమాత్రం మంచిది కాదు. ఎటు పోయే వాళ్ళని అటు పోనివాడు, ఎటు పోయే వాళ్ళని అటు పోనివాడు. ఎవరి ఆలోచన వాళ్ళదంటే. భయము భక్తి లేని వారికి నరకము సిద్ధంగా ఉందని మర్చిపోవద్దు. భయము భక్తి లేకుండా చెడు కార్యములు చేసిన యెడల నరకము సిద్ధంగా ఉంది. దేవుని అందరి భయము భక్తి కలిగి వాక్యానుసారముగా మన జీవితాన్ని నిర్మించుకొని ఆత్మానుసారంగా నడిచిన యెడల మనం పరలోకపు వారసులం అవుతాం. ఎవరిష్టం వాళ్ళదండి, ఎవరి ఆలోచనలు వాళ్ళది, ఎవరి నీతి వాళ్ళది, ఎవరి ఇష్ట ప్రకారం వాళ్ళు చేయడానికి వాళ్ళు తెగించి ఉన్నారు. కానీ మనం ఒక్కరి గురించి ఆలోచించి మన ఆత్మీయతను మనం ఎక్కడ నాశనము చేసుకోవడానికి వీలు. తల్లిదండ్రులు బిడ్డలకి చాలా మంచి విషయాల గురించి చెప్తూ ఉంటారు. నాన్న అలా చేయొద్దు, నాన్న ఇలా చేయొద్దు, నాన్న ఇలా ఉండు నాన్న, అసలు ఎందుకు చెప్పాలా? దైవజనులు ఆత్మీయులకు మంచి విషయాలు ఎందుకు చెప్పాలా? దేవుని సేవకులు మంచి విషయాల గురించి ప్రజలకు ఎందుకు వివరించాలా? వారి సంఘంలో ఉన్నటువంటి వారందరూ మంచిగా జీవించాలా, ఆత్మీయంగా జీవించాలా, పరలోకపు వారసులుగా నిలబడాలని దైవజనులు ఎందుకు ఆశిస్తున్నారు? మీరు మంచి స్థితిలో ఉంటే, మీరు ఆత్మీకంగా ఉంటే calvary temple కి మంచి గౌరవం ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా ఆ calvary temple లో నా జీవిత విధానాన్ని మార్చుకున్నానండి, నా జీవిత విధానాన్ని మార్చుకున్నాను, నా పాపపు స్థితిని విడిచిపెట్టాను అనే మంచి సాక్ష్యం కలిగినప్పుడు దేవుని మందిరము ఘనపరచబడుతుంది, యేసయ్య నామము మహిమపరచబడుతుంది, దేవునికి మహిమ కలుగును గాక. అలాగనే కుటుంబంలో మాటి మాటికి ఎందుకు బిడ్డలకి చెప్తూ ఉంటాం, నాన్న అది చెయ్యొద్దు, అలా వెళ్ళొద్దు, అలా మాట్లాడొద్దు అని ఎందుకు చెప్తాను? వాళ్ళేమో చాలా చిరాకు పడుతూ ఉంటారు, డాడీ మమ్మీ ఎందుకు ఊరికనే మాకు టీచ్ చేస్తారు, ఊరికనే ఎందుకు మమ్మల్ని విసిగిస్తారు, అలా చేయొద్దు ఇలా చేయొద్దు, ఎందుకు అన్ని రిస్ట్రిక్షన్స్ మాకు పెడతా ఉంటారు అని వాళ్ళకి బాధేస్తూ ఉంటది. కానీ ఆ కుమారుడు చెడు మార్గాల్ని కోరుకున్నట్లయితే ఇంటికి చెడ్డ పేరు వస్తుంది. చెడు చేసే వ్యక్తిగా బిడ్డలు మారినట్లయితే యవనస్తులు బహు జాగ్రత్త. మీరు తీసుకుంటున్న నిర్ణయాలు మీతో పోవడంలా, మీరు చేస్తున్న క్రియలు మీతో పోవడంలా. మీకంటూ ఒక ఇల్లుంది, మిమ్మల్ని కన్నా తల్లిదండ్రులు ఉన్నారు, మీ కొరకు రక్తం ఇచ్చిన యేసయ్య ఉన్నాడు. వారందరి గురించి మీరు జీవితంలో ఆలోచించాలి. ఇష్టం వచ్చినట్టు నిర్ణయాలు తీసుకోవడానికి వీల్లేదు, ఇష్టం వచ్చిన క్రియలు చేయడానికి వీల్లేదు. నువ్వు ఇష్టానుసారంగా దొంగతనము చేయడం కానీ, వ్యభిచారము చేయడము కానీ, తాగుడు వ్యసనంతో ఉన్నట్లయితే నీ ఇంటికి ఒక పేరు ఉంది. ఆ పేరు అనేది చెడిపోతుంది, ఆ పేరు పనికి మాలిన పేరు అయిపోతుంది. ఒకవేళ నువ్వు ఏదన్నా తప్పుడు మార్గంలో వెళ్ళి గూండాయిజం చేస్తూ వారిని కొడుతూ వీరిని కొడుతూ ఇష్టానుసారంగా ప్రవర్తించినట్లయితే, అలాగనే లవ్ మ్యారేజ్ చేసుకో ఒక అమ్మాయి వెనకాల పడుతున్నట్లయితే, ఆ అమ్మాయి ఇంటి వారు వెళ్ళి కేసు పెట్టినట్లయితే, నీవు పోలీస్ స్టేషన్కి వెళ్ళినట్లయితే నీ పేరు రాస్తారు. మరలా వెంటనే ఒక పేరు రాయాల, సన్నా. అర్థమవుతుందా? నీ పేరు రాసిన వెంటనే సన్ ఆఫ్ ఎవరి పేరు రావాలా? తండ్రి పేరు రాయబడుతుంది అక్కడ. నువ్వు జైలుకి వెళితే నీ తండ్రి పేరు రాయబడుతుంది. నువ్వు జైలుకి వెళ్తే నీ సర్నేమ్, ఇంటి పేరు రాయబడుతుంది. నీ ఇంటి పేరు ఎక్కడ రాయబడాలో నువ్వు ఆలోచించు. అలాగే నేను ఉన్నతమైన స్థితిలోకి వచ్చి మంచి పొజిషన్లో ఉన్నతమైనటువంటి ఉద్యోగాన్ని పొందుకుంటే అక్కడ కూడా నీ ఇంటి పేరుని నువ్వు నిలబెట్టుకుంటావు. ఉన్నతంగా నీ జీవితాన్ని మార్చుకుంటావు. నీ తల్లిదండ్రులు నిన్ను బట్టి తల ఎత్తుకుని జీవిస్తారు. ఈరోజు ఎటువైపు ఉంది నీ జీవితం ఒక్కసారి పరీక్షించుకొని పరిశీలించుకో. యవనస్తుల జీవితాలు బహుజాగ్రత్త. ఉన్నతమైన విలువలు కలిగి జీవించడం మొదలు పెట్టండి. చెడు మార్గాలని విడిచిపెట్టండి. ఏదన్నా ప్రమాదకరము జరిగితే చాలా మంది యవనస్తుల ఆలోచన తరలి ఎలా ఉంటదంటే, నేను చూసుకుంటాలే, ఏదన్నా వస్తే నేను నా ప్రాణానికి తెగించి నేను చూసుకుంటాలే, నీతో పోతావు. ఏది కూడా అది మంచైనా చెడైనా ఒక వ్యక్తితో పోయేది కాదు. ఆ వ్యక్తులతో ముడివేసుకున్న ప్రతి ఒక్కరూ సఫర్ అవ్వవలసి వస్తుంది. కొన్నిసార్లు కొంతమంది యవనస్తులు వివాహ విషయంలో అమ్మాయిల్ని ప్రేమించామని ఇష్టానుసారంగా వారు వెనకాల తిరుగుతున్నప్పుడు, ఎలాగైనా నిన్నే చేసుకోవాలంటున్నప్పుడు అమ్మాయి తల్లిదండ్రులు ఏం చేస్తారంటే అబ్బాయిని చంపించేస్తున్నారు, గోండాలను పెట్టి చంపించేస్తున్నారు, నరికిచ్చేస్తున్నారు. ఆ తల్లి చనిపోయేంత వరకు కడుపు కోత ఎలా ఉంటది? ఆ తండ్రి ప్రతి నిత్యము ఎంత వేదన. ఒక ఇంజనీరింగ్ నిన్ను చదివించాలన్నా, ఒక డిగ్రీ చదివించాలన్నా ఎన్ని ఫీజులు కట్టుంటారు నీ మీద, ఎంత డబ్బు, ఎంత అప్పులు చేసి నీ మీద ఇన్వెస్ట్ చేసి ఉంటారు వాళ్ళు ఆ డబ్బుని. కానీ వాళ్ళకి కనీసం ఒక మంచి ప్రయోజకుని కనపరుచుకోలేకపోయా. నీవు కనీసం ఆ ఇంటిలో తల్లిదండ్రులను ప్రేమిస్తూ వారిని సంతోషపెట్టే విధంగా నువ్వు ఉండాలి. అంతేగాని కనిపించకుండా పోతే, ఎవరో ఒక అమ్మాయి కోసం నువ్వు చనిపోతే వారి ఇంకా జీవితాంతం ఎటువంటి ఆలోచనలు కలిగి ఉంటారు. కనుక బహుజాగ్రత్త మీ జీవితం. ఇష్టానుసారంగా నిర్ణయాలు తీసుకోవద్దు. అమ్మాయి నచ్చిందని వెళ్ళిపోతున్నా, నీ తల్లిదండ్రుల విషయం ఏమిటి? అబ్బాయి నచ్చాడని వెళ్ళిపోతున్నావు, నిన్ను కన్న తల్లి తండ్రిని నువ్వు ప్రేమించలేని వ్యక్తివి, నువ్వు కట్టుకున్న వ్యక్తిని మాత్రం ప్రేమించగలవనే నమ్మకం ఎక్కడుంది? కనుక మీ జీవితాల్లో ఇష్టానుసారంగా జీవించవద్దు.
మీరు ఒక ఇంటిలో జన్మిస్తే కొద్ది మందితో మీ జీవితము కలిసి ఉంది. మీకు ప్రమాదం వచ్చినా వారు కన్నీరు కారుస్తారు, మీరు బాగుపడితే వారు సంతోషపడతారు. అర్థమవుతుందా? ఎవరి జీవితము ఎవరిది ఒక జీవితంతో పోదండి. ఎవరు నష్టపోయినా అలానే భర్తలు మా ఇష్టం మా ఇష్టం అంట వెళ్ళిపోతారు. భార్యలకు ఏమీ చెప్పరు, ఎక్కడికి వెళ్తున్నా చెప్పరు. పిల్లలు అట్లనే తయారయ్యారు. ఏమి చేస్తున్నారా, ఎక్కడికి వెళ్తున్నారా, ఏమి చేస్తున్నారా, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరా, ఏమీ చెప్పడం లేదు. మీ జీవితాలు ఏం గాలిపటాలు లాంటి జీవితాలా? చుట్టూ ఉన్న వాళ్ళతో ముడివేయబడిన జీవితాలండి. మీరు ఒంటరిగా పైనుంచి కిందికి దిగి రాలేదు. మీ తల్లి ఉంది, కన్న తల్లి, మీ కన్న తండ్రి ఉన్నాడు, మీ బంధువులు ఉన్నారు, మీ రక్త సంబంధులు ఉన్నారు. మీరందరికీ జవాబులు చెప్పుకోవాలా? ఎలా పడితే అలా జీవించడం, భక్తిహీనతతో జీవించడం. కానీ ఈరోజు దేవుడు ఒక మాట చెప్తున్నాడు. ఈ విధంగా భయంకరంగా ప్రవర్తించే వారి గురించి నెత్తి కొట్టుకుంటూ తలగొట్టుకుంటూ మనము ఆయాసపడాల్సిన అవసరం ఇక లేదు. వారిని ఎట్టున్నారో అట్లా వదిలిపెట్టేసేయండి దేవుని పాదాల దగ్గర ప్రార్థన చేసి. ఏ ఒక్కరి జీవితంలో నెమ్మది సమాధానము కోల్పోవద్దు. ఎందుకంటే అంత్యదినాల్లో ఇటువంటి ప్రమాదకరమైన పరిస్థితులు మన చుట్టూ అలుముకోబోతున్నాయి. పాము వలె వివేకము, పావురం వలె నిష్కపటము కలిగి మనం ముందుకు సాగాల. భక్తిహీనులు భయంకరంగా మన చుట్టూ లేస్తారు, కానీ మనం మౌనంగా దేవుని పాదాల దగ్గర ప్రశాంతత, సమాధానము, సంతోషము కలిగి జీవించే వారిగా ఉండాలి. బుద్ధిగల కన్యకలు, బుద్ధి లేని కన్యకల విషయంలో ఒక శ్రేష్టమైన విషయం గురించి ఒక మర్మంగా దేవుడు తెలియచేస్తున్నాడు ఈరోజు ప్రతి ఒక్కరికి. ఏమిటి అనంటే, బుద్ధి లేని కన్యకలు వచ్చి బుద్ధిగల కన్యకలు చక్కగా సిద్ధలతో నూనె పెట్టుకొని ఆ సిద్ధలు ప్రకాశిస్తూ వెలుగుతూ ఉంటే వీరు డిస్టర్బ్ చేస్తున్నారు. బుద్ధి లేని వాళ్ళు, బుద్ధి లేని వాళ్ళు, బుద్ధి లేని వాళ్ళు, వీళ్ళు ఆత్మీయుల్ని చాలా డిస్ట్రాక్ట్ చేస్తారు. బుద్ధి లేని వాళ్ళు బుద్ధి లేని వాళ్ళే ఆత్మీకంగా గురి కలిగి ముందుకు వెళ్తుంటే డైవర్ట్ చేస్తారు. వాళ్ళు వచ్చి మాకు కొద్దిగా నూనె ఇవ్వండి, మా దివిటీలు ఆరిపోయేటట్టున్నాయనంటే అప్పుడు ఎంత శ్రేష్టమైన జవాబుని బుద్ధిగల కన్యకలు ఇచ్చి ఉన్నారంటే, మాకును మీకును ఈ నూనె చాలదా, మీరు వెళ్ళి అమ్మవాని దగ్గరికి వెళ్ళి కొని తెచ్చుకోండి అని వారిని అలాగనే వదిలిపెట్టేశారు. కనీసం ఈ పాపిష్టి లోకంలో మన చుట్టూ ఉన్న భక్తిహీనుల విషయంలో మనం జస్ట్ ప్రార్థన చేసి ప్రభు పాదాల దగ్గర వదిలిపెట్టేయడమే కానీ ఒక్క నిమిషం వాళ్ళ గురించి మన సమయాన్ని వ్యర్థము చేసుకోవద్దు. దేవునికి మహిమ కలుగును గాక. ఎక్కడ మనం చింతించొద్దు, ఎక్కడ మనము బాధపడద్దు. చాలా మంది ఏమంటారంటే, పక్కన వాళ్ళు ప్రేమించడం లేదు, ఎదురుగా ఉన్న వాళ్ళు పట్టించుకోవడం లేదు, పక్కన వాళ్ళు సమాధానంగా ఉండడం లేదు, నా సంతోషాన్ని ఎవరూ చూడడం లేదు, అయ్యో వీరు కూడా చర్చికి వస్తారు కదా, వీరు కూడా మందిరానికి వస్తారు కదా, మందిరంలోనే ఉంటారు కదా, ఉన్నా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్లో నుంచి సువాసన రాదు. అవి చూడటానికి చాలా చక్కగా భ్రమ కలిగిస్తాయి, చాలా సహజత్వము కలిగిన ఫ్లవర్స్ లాగా, సహజత్వము కలిగినటువంటి ఫ్లవర్స్ లాగా అవి ఆకర్షిస్తాయేమో కానీ వాటిలో నుంచి సువాసన రాదు. ఈరోజు చాలా మంది ఆత్మీయ జీవితంలో ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ లాగా ఉన్నారు, ప్లాస్టిక్ పూల్ లాగా ఉన్నారు. వాళ్ళలో నుంచి మీరేం కోరుకుంటున్నారు? ప్రేమ కోరుకున్నారు, సమాధానం కోరుకున్నారు, సంతోషం కోరుకున్నారు, దీర్ఘశాంతం అంటున్నారు, దయాల. మనం చూడమండి, అవి భ్రమ కలిగించే ఫ్లవర్స్ అంటే వాటిలో నుంచి సువాసన రాదండి, ఆత్మీయుల నుంచే సువాసన వస్తుంది. కనుక ఏది మీరు మీ చుట్టూ ఉన్న వాళ్ళ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయవద్దు. భక్తిహీనుల గురించి సమయాన్ని వ్యర్థము చేసుకోవద్దు. నీతిని ధరించుకొని దేవుని పాదాల దగ్గరికి చేరి ప్రతినిత్యం ప్రార్థించేవారిగా, పరిశుద్ధ గ్రంథము ధ్యానించేవారుగా, ప్రభు వైపు చూస్తూ ముందుకు సాగేవారిగా ఎవరికి వారు సిద్ధపడాలి. ఏ మాత్రము డైవర్ట్ అయినా నరకంలో పాతాళములో పడిపోయేంత పరిస్థితి వస్తుందని ఇక్కడ Asaph తెలియజేస్తున్నారు. Asaph కీర్తనల్లో అంట భక్తిహీనుల వైపు చూశాడంట, దేవుని వైపు చూస్తూ ముందుకు వెళ్తున్నటువంటి Asaph, ఆత్మీయుడైనటువంటి Asaph భక్తిహీనుల వైపు చూడంగానే తన భక్తి అంతా కోల్పోయాడు, ఆత్మీయతను కోల్పోయాడు, తను పాతాళంలోకి పడిపోయేంత పరిస్థితి వచ్చిందంట. దాని గురించి వివరిస్తున్నాడు Asaph కీర్తనలో. కనుక బహు జాగ్రత్త, మన జీవితాలను మనము చక్కగా దేవుని పాదాల దగ్గర ఆత్మీకంగా నిర్మించుకోవాలి. కీర్తనలు 73:21, నా హృదయము మచ్చరపడెను, నా అంతరింద్రియములలో నేను వ్యాకుల పడితిని, నేను తెలివిలేని పశుప్రాయుడినైతిని, నీ సన్నిధిని మృగం వంటి వాడనైతిని, అయినను నేను ఎల్లప్పుడూ నీ యొద్దనున్నాను, నా కుడి చెయ్యి నువ్వు పట్టుకొని ఉన్నావు, నీ ఆలోచన చేత నన్ను నడిపించెదవు. కనుక ఇక్కడ ఎంత చక్కగా Asaph దేవునితో మాట్లాడుతున్నాడు. భక్తిహీనుని చూసి ఎటువంటి పరిస్థితి ఆసాపుగా వచ్చిందో, ఎంతగా దిగజారిపోయాడో, పశుప్రాయుడిలాగా అయిపోయాడంట. కనుక మన జీవితంలో అంత్య దినాల్లో మన చుట్టూ భయంకరమైన వ్యక్తులు లేస్తూ ఉంటారు, ఇబ్బందికరమైన పరిస్థితులు మనకు వస్తూ ఉంటాయి. కానీ మనము నిబ్బరము కలిగి ధైర్యముగా ప్రభువుని దృష్టిస్తూ ముందుకు సాగే జీవిత విధానాన్ని కలిగి ఉండాలా. సమస్త మహిమ ఘనత ప్రభావములు యేసయ్యకి చెల్లునుగాక. ప్రార్థన చేద్దాం. విన్న వాక్యాన్ని బట్టి నిజమే, నా చుట్టూ భక్తిహీనులు, దేవుణ్ణి తెలుసుకున్నామని చెప్తున్నారు కానీ, మందిరానికి వెళ్తున్నామని చెప్తున్నారు కానీ వారిలో సువాసన కనిపించడంలా. మోసం చేసే గుణం ఉంది, అబద్ధమాడే నాలుకుంది, ఇష్టానుసారమైన ప్రవర్తన ఉంది, చెడు వ్యసనాలు ఉన్నాయి, చెడ్డ మాటలు ఉన్నాయి, ఇతరులని గాయపరిచే రీతిగా ఇతరులకు కీడు చేసే మనస్తత్వం, ఇవన్నీ కూడా భక్తిహీనుల మార్గాలు. నీవు చేస్తే ఇతరులకు మేలు చేయి, మేలు చేయలేకపోతే కీడు చేయొద్దిక. కీడు చేయడానికి పొంచి ఉండవద్దని అంటున్నాడు దేవుడు. ఎందుకు నువ్వు ఇతరులకి కీడు చేస్తున్నావు? ఎందుకు నీకు స్వార్థమైనటువంటి బుద్ధి? నీ గురించి నువ్వు చాలా గొప్పగా ఆలోచించుకుంటావు కానీ స్వార్థం, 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 అన్ని స్వార్థాలే. ఆ స్వార్థాన్ని విడిచిపెట్టకపోతే ఆ స్వార్థం నిన్ను నరకంలోకి పడవేస్తుంది. మోసపూరితమైన జీవితాన్ని నువ్వు విడిచిపెట్టుకోకపోతే నీకే ప్రమాదం, ఎవ్వరికీ ప్రమాదం. కనుక ఆత్మీయులైనటువంటి వారు దేవుని పాదాల దగ్గర జీవించి పరలోకం వెళ్ళాలని ఆశపడుతున్నట్లయితే ఈరోజు మంచి తీర్మానం తీసుకోండి. ప్రభువా, అటు ఇటు చూసి, భక్తిహీనుల్ని చూసి, గర్వించు వారిని చూసి, ఇష్టానుసారంగా ప్రవర్తించే వారిని చూసి మా జీవితాల్లో ఆత్మీయతను మేము విడిచిపెట్టమయ్యా, అజ్ఞానంగా మేము జీవించమయ్యా. నిత్యము నీ వైపు చూస్తూ మమ్మల్ని మేము శుద్ధీకరించుకుంటూ పవిత్రపరచుకుంటూ నిన్ను వెంబడిస్తాము ప్రభువా. వారిని, భక్తిహీనుల్ని, వీరిని, పాపులను మీరు చూసినప్పుడు మీ ఆత్మీయతలో మీరు పడిపోతున్నారు. మీ ప్రార్థన జీవితంలో మీరు నశించిపోతున్నారు. ప్రార్థన కూడా చేయబుద్ధి పుట్టడం లేదు. చుట్టూ ఉన్న వారిని చూడొద్దు, కనులెత్తి యేసయ్య వైపు చూడండి. రక్తము కార్చిన యేసయ్య వైపు చూడండి. ఈరోజు ఎవరైతే దేవుడే నాతో మాట్లాడి ఉన్నాడు, పరిశుద్ధాత్మ దేవుడే నాతో మాట్లాడి ఉన్నాడు, వారికి ఉన్న బలహీనతను బట్టి, వీరికి ఉన్న బలహీనతను బట్టి ఎంతో నరక యాతన అనుభవిస్తూ ఉన్నా, మనశ్శాంతిని కోల్పోయా. ఈరోజు దేవుడు మాట్లాడి ఉన్నాడు, సమస్తాన్ని ప్రభు దగ్గర విడిచిపెడతా. చుట్టూ ఉన్నటువంటి భక్తిహీనులను ప్రభు దగ్గర విడిచిపెట్టేస్తా. వారి నోటి మాటలు విడిచిపెట్టేస్తా. వారి ప్రవర్తన, వారి మోసపూరితమైన జీవితం ప్రభు పాదాల దగ్గర విడిచిపెట్టేస్తా. మేమైతే నెమ్మది సమాధానము కలిగి ప్రభుని వెంబడిస్తాం. ఎవరైతే తీర్మానం తీసుకుంటున్నారో మీరు చేతులెత్తి చూపించినట్లయితే మీ కొరకు ప్రత్యేకించి ప్రార్థన చేస్తాను. సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సర్వకృపానిధైన దేవా, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నా. అద్భుత కరుడవు, ఆశ్చర్య కార్యములు చేయగల దేవుడవు, నమ్మదగిన తండ్రి, నీకు వందనములు. ప్రతి అంధకార శక్తులు, దురాత్మ శక్తుల ప్రభావాలు, చేతబడి శక్తుల ప్రభావాలు యేసునామములో అగ్నితో కాల్చి వేస్తున్నాం. పరిశుద్ధాత్ముడా, నీకు వందనములు. ఒక్కొక్కరిని మీరు దర్శించి ధైర్యపరిచి నీ కృపలో భద్రపరచండి. ప్రతి ఒక్కరునైనా పరలోకపు వారసులుగానైనా ఇహలోకములోనైనా తండ్రి ప్రభు జీవించుటకు సహాయం వచ్చేయండి. ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించి దీవించండి. మీరు తీసుకున్న తీర్మానాన్ని స్థిరపరచమని, ప్రతి ఒక్కరు నీలో జీవించే జీవితాన్ని అనుగ్రహించి ఆశీర్వదించి దీవించమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకే సమర్పించుకుంటాం. యేసు నామం లేసనే శక్తిగల నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పెద్దగా చెప్పండి ఆమేన్, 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 ఆమేన్.